Hello, hi friends, welcome to my YouTube channel Autojohnny123. నేను మీ లింగం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే double bedroom మా ఊర్లో ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. వాటి పరిస్థితి కట్టిన తర్వాత చాలా అంటే ఇది ఉంది, చూపిస్తున్నాయి ఇక చూడండి. ఇవే మా ఊరు డబల్ బెడ్రూమ్లు చూడండి. మా విలేజ్ నేమ్ వచ్చేసి మర్పల్లి, వికారాబాద్ డిస్టిక్, మండల్ మర్పల్లి. చూడండి ఎలా ఉన్నాయి టోటల్గా వచ్చేసి మొత్తం డబల్ బెడ్రూమ్లు మొత్తం తిరిగి చూపిస్తా మీకు చూడండి. ఓకేనా? చూడండి. గత ప్రభుత్వంలో టైం లేక ఈ డబల్ బెడ్రూమ్స్ అనేవి కంప్లీట్ కాలేవు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న కొంచెం కేర్ తీసుకొని నిరుపేద వాళ్ళకి ఈ డబల్ బెడ్రూమ్లు కేటాయించాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది ఈరోజు. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలని కాదు. ఓకే. గడ్డి మొలవడం కానీ ఇదంతా ఛీ, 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 ఛీ. చూడండి టోటల్గా వచ్చేసి ఇదిగో. అన్నీ ఎట్లా అంటే ఈ తాగుబోతు వల్ల కట్టించినట్లు అయింది టోటల్గా వచ్చేసి. ఎటు చూడు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇగో మేకలు డబల్ బెడ్రూమ్లలో మేకలు నిద్రపోతున్నాయి మొత్తం. ఇగో చూడండి, మేకలు ఉంటున్నాయి డబల్ బెడ్రూమ్లలో మా ఊర్లో. చూడండి ఇక టోటల్గా వచ్చేసి ఇగో మందు సీసాలు. ఇగో double bedroom పరిస్థితి ఇది. ఇది double bedroom పరిస్థితి టోటల్ వచ్చేసి ఇలా ఉంది చూడండి double bedroom పరిస్థితి. చూపిస్తా మీకు ఇంకా టోటల్గా చూడండి. కట్టినా కట్టకపోయినా లాభం లేనంత పని ఉంది. చూడండి ఎలా ఉన్నాయి టోటల్గా చూపిస్తా చూడండి. ఇగో చూడండి మొత్తం అంత ఎంత గలీజ్ ఉన్నాయో. పిల్లలు వచ్చి ఉండడం. ఇది double bedroom పరిస్థితి టోటల్ చూపిస్తా చూడండి. చూడండి double bedroom ఖాళీ. ఇందులో ఏంది మేకలు, మందు సీసాలు అవే ఉన్నాయి టోటల్గా వచ్చేసి. ఇంకా వేరే ఏం లేవు ఇందులో. Double bedroom మన ఊర్లో గడ్డి మొలిచింది కంప్లీట్లీ.
చూడండి పరిస్థితి చూడండి. అప్పుడే పైపులు పగిలిపోయినాయి. ఇంకా ఓపెనింగ్ కాకముందే టోటల్ వచ్చేసి ఇట్లుంటే ఏడయ్యేది అమ్మ. చూడండి ఇటు పరిస్థితి చూడండి. double bedroom మేకలు, ఖాళీ మేకలకు మందు సీసాలకు. ఇగో మేక కనిపిస్తున్నా, మేక గొతికెళ్ళి ఇవన్నీ చూడండి. ఇగో చూడండి, అయ్యో ఎడ్లు ఆవులు అన్నీ టోటల్ ఎట్లా అయిపోయింది చూడు. ఇక మొత్తం అప్పుడే మట్టి తేలిపోయింది చూడండి, మట్టి చూడండి. అసలు ఇది డబల్ బెడ్రూమేనా లేకుంటే ఇంకేదన్నా? ఇగో హోల్స్ పడ్డాయి, ఏడి ఆడ హోల్స్ పడ్డాయి. ఇదంతా ఏంది అసలు? అయ్యో గాజు మొక్కలు మొత్తం ఖాళీ మందు అడ్డ అయిపోయింది. ఇగో ఇంత ఓపెన్ ప్లేస్ ఎంత బాగుంటుంది. నేను దూరం నుంచి టోటల్గా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. టోటల్గా చూపిస్తున్నా, తిప్పి కెమెరా దింపి చూపిస్తున్నా. ఇది double bedroom పరిస్థితి. ఎన్ని ఎంత ఉంది, ఇంకా ఎవరికి ఇంత కట్టి ఉపయోగం లేనట్ల. ఇది ఇంత double bedroom కట్టి కూడా నీకేమాత్రం ఉపయోగం లేని పని ఇది. చూడండి ఇలాంటి పరిస్థితి ఇలా వస్తే మీకు ఇంకా ముందు నుంచి కూడా చూపిస్తా మొత్తం టోటల్గా అక్కడ కంప్లీట్ కనిపిస్తట్లు. పైకి వెళ్ళి కూడా చూపిస్తా. పైన ఇంకేమేమి ఉందో పైకి వెళ్ళాలంటేనే భయం అవుతుంది అందులో, ఎందుకంటే కిందనే అంత డేంజర్గా ఉన్నది, ఇంకా పైన ఎంత డేంజర్గా ఉన్నదో అర్థమవుతలేదు. ఇలా ఉంది చూడు మా ఊరి పరిస్థితి డబుల్ బెడ్రూమ్ది. ఏడబోయిన ఉందిలే, మా ఊర్లోనే కాదు ఏడబోయిన double bedroom పరిస్థితి ఇదే. కాకపోతే చూడండి ఇది ఎలా ఉంది మొత్తం చూడండి, స్టెప్ బై స్టెప్ టోటల్గా చూడండి ఎలా ఉందో ఈ పరిస్థితి. double bedroom పరిస్థితి ఎట్లా ఎంత బాగున్నా చూడండి. చాలా అంటే చాలా టోటల్ గడ్డి, టోటల్ వచ్చేసి గడ్డి, ఇగో మొత్తం గడ్డే, వేరే పనికి రానట్లు అయిపోయింది చూడు పరిస్థితి. ఇగో ఇక్కడ ఇది ఒక సైడ్ అంటే టోటల్గా కంప్లీట్ అట్లే ఉన్నాయి. అక్కడ గాజు మొక్క చూడండి, కనిపిస్తుందా? కొంచెం జూమ్ చేద్దాం చూడండి. గాజు మొక్క ఏమంటారు, మందు తాగి అక్కడ పెట్టేసారు దాన్ని. చూడండి ఇలాంటి పరిస్థితి వచ్చింది double bedroom. ప్రతి మండలాల్లో ఉందిలే, కానీ మా ఊరు double bedroom ఏందన్నది చూపిస్తున్నాను. సైడ్ లెఫ్ట్ చూపిస్తా టోటల్ వచ్చేసి.
చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కింది నుంచి కూడా టోటల్ వచ్చేసి ఇది. ఏం చేయాలో చెప్పండి, మీరే కామెంట్ చేయండి. మీ విలేజ్ ఎక్కడ, మీ విలేజ్లో కూడా ఇదే పరిస్థితి ఉంటే కామెంట్ చేయండి మీ విలేజ్ నేమ్. మా విలేజ్ నేమ్ వచ్చేసి మర్పల్లి, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను మొత్తం చూపిస్తాను మీకు. చూడండి, టోటల్ వీడియో చూపిస్తా చూడండి. చూడండి, ఇలా మొత్తం ఇగో కుక్కలు, గడ్డి, సిమెంట్ బ్యాగులన్నీ నాశనం. ఏముంది చెప్పు? టోటల్ ఇదే పరిస్థితి మొత్తం అంతా. అంత దగ్గర మేకలు, మందు బాటిళ్ళు, అవి తప్ప ఇంకోటి ఏం లేవు ఇక్కడ. టోటల్ ప్రతిదీ కూడా అంతే, మొత్తం అన్నీ. ఇగో కుక్కలు అయితే తిరుగుతూనే ఉన్నాయి. ఏడవైనా వాటితోటి బాధ ఉన్నది కుక్కలతోటి. చూడండి, ఇగో అప్పుడే double bedroom పరిస్థితి చూడండి, ఎలా దొవ్వేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఇంట్లో చూడు, ఏ రూమ్లో చూడు, ఏడ చూడు, మేకలు, మందు బాటిళ్ళు, మేకలు, మందు బాటిళ్ళు తప్ప ఇంకోటి లేవు. ఇంక ఇవి లాస్ట్ రెండు, మూడు ఉన్నాయి. ఇగో చూడండి, కుక్కల గిక్కలంతా మొత్తం ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి. వేరే పనే లేదు వాటికి. ఆడ మావాడు మేక మొక్క పొడిగా. వీటి పరిస్థితి ఇంత బాగున్నది చూడండి. ఇక గడ్డి. ప్రతి రూమ్ అయితే సరే, ప్రతి రూమ్లో అయితే గొత్కెలేరా, గొత్కెలు, మందు బాటిల్. ఇగో సీసా చూడండి. ఇగో ఇది వీటి పరిస్థితి. ఏ ప్లేస్లో చూసి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఈరోజు వీడియో మనది వచ్చేసి double bedroom మొత్తం చూపించేసినాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలని కాదు వీడియో. ఎందుకంటే మా ఊరి పరిస్థితి ఉన్నది. ఇక్కడ మన ఇప్పుడు ఉన్న ప్రస్తుతం గవర్నమెంట్ వీటి మీద కేర్ తీసుకుంటుందని ఒక ఉద్దేశంతోనే వీడియో చేయడం జరుగుతుంది. అంతే, వేరేదేం లేదు. ఓకేనా? Bye friends. Bye.